అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. ఆ విఘ్నేశ్వరుని దీవెనలు ఎల్లప్పుడూ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది కదండి. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో అదేవిధంగా వినాయకుడి నిమజ్జనం చేసే సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు అయితే పాటించాలండి. అప్పుడే మన బొజ్జగణపయ్య సంతోషించి మన ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. అయితే మనం ఇప్పుడు ఏ రోజున మన బొజ్జగణపయ్యని నిమజ్జనం చేయాలి, పీఠాన్ని ఎలా కదిలించాలి, నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలి, ఎన్ని రోజులు ఇంట్లో గణపతిని పూజించాలి, నదిలో నిమజ్జనం చేయలేని వారు ఇంట్లోనే ఎలా నిమజ్జనం చేయాలన్నది, ఇలా ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తూ చూపిస్తానండి. అలాగే ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఓం గం గణపతియే నమః అని నామం జపించండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు మధ్యాహ్నం ఒకటి యాభై ఎనిమిది నిమిషాల వరకు చవితి గడియలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మధ్యాహ్నంలోగా వినాయకుడి పూజ కార్యక్రమాలని ముగించుకోవాలండి. అయితే ఈ వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు అని శాస్త్రం చెబుతుంది కదండి. అలా చూస్తే అపనిందలు పడతారని నమ్ముతారు. రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు చంద్రుడిని చూడకూడదు. ఈ వినాయక చవితి నాడు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు గణపతిని పూజిస్తారు. అయితే మరికొంతమంది ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించి మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు లేదా ఇరవై ఒకటవ రోజున గణపతిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ సెప్టెంబరు ఏడవ తేదీన చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి పదకొండు రోజుల పాటు కాకుండా తొమ్మిదవ రోజున గణపతి నిమజ్జనం చేసుకోవాలి. గణపతిని నిమజ్జనం చేయాలంటే చాలా నిష్టగా ఉండాలి. ఎలా పడితే అలా గణపతిని నిమజ్జనం చేయకూడదు. కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే ఆ గణపయ్య సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడని నమ్మకం. అయితే ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహాన్ని కనీసం మూడు రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలి. మూడు రోజుల పాటు వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే మూడవ రోజున శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున మాత్రం గణపతిని అయితే నిమజ్జనం చేయకూడదండి. కాబట్టి ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం నాడు సాయంత్రం సమయంలో గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు.
ఐదు రోజుల పాటు గణపతిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఐదవ రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం నాడు గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు గనక తొమ్మిది రోజుల పాటు గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే గణపతిని పూజించుకోవచ్చండి. వినాయకుడు మీ ఇంట్లో ఉన్న రోజులు మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేయాలి. రెండు పూటల దీపం వెలిగించి గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. అలా చేస్తేనే మీ పూజకి రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతిరోజు నైవేద్యం తయారు చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. మీ ఇంట్లో గణపతి నిమజ్జనం చేయాలి అంటే సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఇంట్లో దీపారాధన చేసి గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చు. మంగళవారం మరియు శుక్రవారం ఈ రెండు రోజుల్లో గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనైనా నిమజ్జనం చేయకూడదండి. గణపతిని ఒక పవిత్రమైన నదిలో నిమజ్జనం చేయాలి. నదుల్లో గణపతిని నిమజ్జనం చేయడం వీలు కాకపోతే మీ ఇంట్లో చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో మాత్రం గణపతిని నిమజ్జనం చేయకూడదండి. మీ ఇంటి బయట కానీ మీ మేడపైన కానీ స్వామివారిని నిమజ్జనం చేసుకోవాలి. మీరు ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో శుభ్రంగా తుడిచి పసుపు నీళ్ళతో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేసి ఒక చిన్న ముగ్గు వేసుకోండి. మీరు బియ్యం పిండితో కానీ పసుపుతో కానీ ఇలా ముగ్గు వేసుకోవచ్చు. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత దానిపై పసుపు కుంకుమ చల్లి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీకు ఎలా వీలైతే అలా ముగ్గు అయితే వేసుకోండి. నాకు నచ్చినట్టు నేను ఇక్కడ ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా ముగ్గు వేసిన తర్వాత దానిపై ఒక శుభ్రమైన టబ్బును లేదా బకెట్ని, మీ ఇంట్లో ఏదైనా కొత్త వస్తువు ఇలాంటిది ఉంటే దాంట్లో నిండుగా నీళ్లు పట్టుకొని ఈ ముగ్గు పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ బకెట్కి ఐదు బొట్లు అయితే పెట్టుకోవాలి. పసుపు బొట్లు ఐదు, కుంకుమ బొట్లు ఐదు పెట్టుకోవాలి. నాకు ఇక్కడ కొత్త బకెట్ ఉంది కాబట్టి నేను దాని నిండా నీళ్లు నింపుకొని ఇలా చేసుకుంటున్నాను. ఈ నీటిలో పసుపు, కుంకుమలు, గంధం పొడి, కొన్ని అక్షింతలు, అలాగే పుష్పాలను వేసి ఆ నీటిని గంగాజలంలాగా భావిస్తూ గంగాదేవికి నమస్కారం చేసుకొని, ఇంకా మీరు ఎప్పుడైనా నది స్నానాలకు కానీ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్న వాటర్ ఉంటాయి కదండి, అవి అందులో కొన్ని పోసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని గంగాజలంలాగా భావించాలి. ఇందులో కొన్ని అక్షింతలు, పూలు ఇలా వేసేసుకోవాలి. ఈ గణపతిని నిమజ్జనం చేసే సమయంలో మీ ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి. ఇలా నేనైతే కొత్త బకెట్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు ఇంకా పూలు వేసి ఇలా అయితే తయారు చేసుకున్నానండి.
ఇప్పుడు మీ ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు గణపతిని విగ్రహాన్ని మీ కుడి చేత్తో పట్టుకొని మూడు సార్లు కదిలించాలి. ముందుగా మనం వినాయకుడిని ప్రతిష్ఠించినప్పుడు ఇలా గౌరమ్మనైతే చేసి పెట్టుకుంటాం కదండి. ఆ గౌరమ్మని మాత్రం ఆడవాళ్ళు స్నానం చేసే ముందు మొహానికి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం అంటే వినాయకుడికి చాలా ఇష్టమంట. ఇక గణపతిని నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని అయితే చదువుకోవాలండి. అప్పుడు మాత్రమే మీ గణపయ్య సంతృప్తి చెందుతాడు. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అనే మంత్రం చదువుతూ గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఈ విధంగా నీటిలో గణపతిని నిమజ్జనం చేసి కొన్ని నీటిని మీ తలపైన చల్లుకొని ఆ గణపతిని నిమజ్జనం చేసిన నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి. రావి చెట్టుకు పోస్తే చాలా మంచిది. తులసి చెట్టుకు మాత్రం అస్సలు పోయకండి. అయితే మనలో చాలామందికి తొమ్మిది రోజుల పాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరదు. అయితే మీ ఇంటి దగ్గర ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి ప్రతిరోజు నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి నివేదించండి. గణపతి ఆహార ప్రియుడు కాబట్టి భక్తి శ్రద్ధలతో గణపతికి ఏది నివేదించినా సరే మీ నైవేద్యాలను తప్పనిసరిగా ఆరగిస్తాడు. గణపతికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. ఈ గణపతి నిమజ్జనానికి మీ ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటే చాలా మంచిది. ఈ గణపతి నిమజ్జనం మగవాళ్ళు చేస్తే ఇంకా చాలా మంచిది. గణపతికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో ఉండ్రాళ్ళు కూడా ఒకటి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఇంకా అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. అదేవిధంగా పేలాలను నివేదిస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇంకా చెరుకు గడను స్వామివారికి సమర్పిస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే అరటిపండును గణపతికి నివేదిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. ఈ విధంగా మీకున్న స్తోమతను బట్టి మీ దగ్గరలో ఉన్న వినాయకుడిని విగ్రహానికి ఈ తొమ్మిది రోజుల పాటు ఏదో ఒక నైవేద్యాన్ని భక్తిపూర్వకంగా సమర్పించి స్వామివారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ నిమజ్జనంలో మనం దేవుడి దగ్గర పెట్టిన పత్రాలను కూడా ఇలా నిమజ్జనం చేసుకోవాలి. నా ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే సంవత్సరం వరకు అందరూ బాగుండాలని ఆ గణపతిని వేడుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. జై శ్రీరామ్. మీ organic farming.